ఇక్కడ ఈయన ఏమంటాడు, ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం అంటున్నాడు కదా. ఇక చూడండి, ఆ ఆరు గ్యారెంటీల డొలతనం ఎడ కనపడుతుందో మీకు ఇక్కడ చూపిస్తా. డొలతనం ఒకటి ఇక్కడ చూడండి, ఇది సేమ్ కరెంట్ బిల్లు, ఇది ఒకటే మీటర్. మీరు కావాలంటే మీటర్ నెంబర్ కూడా చూడవచ్చు, ఇక్కడ సేమ్ ఉంటాయి, యాస్టీస్గా ఉంటాయి. ఇదేమో ఏప్రిల్ బిల్లు, ఇదేమో మే బిల్లు. ఇప్పుడు ఉచిత కరెంట్ ఇస్తున్నాము మేము అని చెప్పేసి సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు చూస్తావా. ఇక వాస్తవాలు మేము ముంగల పెడుతున్నా. ఇగో ఇక్కడ మీరు చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇది సేమ్ మీటర్ నెంబరు, అన్ని నెంబర్లు సేమ్ ఉన్నాయి చూసుకోరి. యూఎస్సీ నెంబర్ ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి. పేరు సిహెచ్ యాదయ్య. ఇగో ఇది మే ఏప్రిల్ నెలలో రెండు వందల నాలుగు యూనిట్లు కాలింది ఆయనకు. ముప్పై రెండు రోజులకు గాను రెండు వందల నాలుగు యూనిట్లు కాలింది. ఇప్పుడు ఈయనకు జీరో బిల్ వచ్చింది, సబ్సిడీ కింద, ఈ ఉచిత దాని కింద జీరో బిల్ వచ్చింది. మరి ఒకసారి ఎలిజిబుల్ అయినోడు ప్రతి నెల ఎలిజిబుల్ అవుతాడు కదా, ప్రతి నెల ఎలిజిబుల్ అవుతాడు కదా. ఇక్కడ మళ్ళీ పోనీ ఆ గత నెల కంటే ఇప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ, కరెంటు బిల్లు ఎక్కువగా ఎక్కువ వాడిర్రు, ఎక్కువ యూనిట్లు వచ్చినట్టు కాదు. ఈడ ఎంత వచ్చింది, రెండు వందల నాలుగు యూనిట్లు వచ్చింది. ఇప్పుడు మే నెలలో ఈడ రెండు వందల ఒక్క యూనిట్ వచ్చింది. ఈడ ఇరవై తొమ్మిది రోజులకు గాను రెండు వందల ఒక్క యూనిటే వచ్చింది. ఈడనేమో సబ్సిడీ లేదు, ఈడనేమో జీరో కరెంటు బిల్లు, ఈడనేమో గ్యా కరెంటు జీరో బిల్ వచ్చింది, ఈడనేమో పదకొండు వందల అరవై మూడు వచ్చింది. పదకొండు వందల అరవై మూడు రూపాయలు ఈడ బిల్లు వచ్చి పెట్టిండు. కరెంటు బిల్లు వసూలు చేస్తా ఉన్నాడు. ఫ్రీ లేదు, బొక్క లేదు, ఏది లేదు. ప్రజలందరినీ తప్పుదో పట్టిస్తా ఉన్నాడు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఈ గుంపు మేస్త్రి నిజంగానే గుంపు మేస్త్రి. ఇది రెండ పాలన సాగుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ఇంతకు మించి ఇంకొకటి ఏం లేదు. మీరు చూస్తా ఉన్నారు కదా ఇక్కడ, ఇగో పదకొండు వందల అరవై మూడు రూపాయలు ఇచ్చిండు. మరి ఈడనేమో రెండు వందల నాలుగు యూనిట్లు కాలింది పోయిన నెల ఏప్రిల్లో. అప్పుడేమో ఫ్రీ కరెంట్ వచ్చి రెండు వందల ఒక్క యూనిట్ కాలితే ఇప్పుడు పదహారు పద పదకొండు వందల అరవై మూడు రూపాయలు ఎట్టు వస్తుంది బిల్లు? ఈ నెలలో ఫ్రీ వచ్చింది, ఈ నెలలో బిల్లు ఎట్టు వస్తుంది? ఆలోచన చేసుకోండి. ఇదంతా డొల్లా. నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, రేవంత్ రెడ్డి ఇవాళ తన మీడియాని, మీ తన మీడియా అంటే చంద్రబాబు మీడియా, చంద్రబాబు మీడియాని అడ్డం పెట్టుకొని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఇవాళ ఎన్టీవీ కూడా ఓ భజన చేస్తూ ఉంది. ఎన్టీవీ మొత్తం అమ్ముడు పోయింది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి ఇక మొత్తం సాగిల పడ్డది ఎన్టీవీ, మొత్తం రంగు పూసుకుంది. సో ఇవన్నీ కూడా భజన చేస్తూ ఉన్నాయి ఒకటే. ఆ భజనలో భాగంగా ఈ వాస్తవాలు చెప్తలేరు, ఏవి కూడా ఏవి కూడా ఈ వాస్తవాలు చెప్తలేరు. ప్రజలకు ఎక్కడ వాస్తవాలు తెలియకుండా అడ్డుపడతా ఉన్నారు. సో కాబట్టి ఈ విధంగా ఇట్లా ఇందిరమ్మ గృహజ్యోతి అనేటువంటి స్కీము పెద్ద బోగస్ స్కీము. ఒక నెల వస్తే మిగతా నెల వస్తలేదు. అది కూడా వచ్చిన నెలలో వంద మందిలో ఒక్కరికి ఇద్దరికి, ఆ వచ్చిన నెల కూడా వచ్చిన నెల బిల్లు మళ్ళీ యాడైతేనే ఉంది. సో కాబట్టి ఈ విధంగా వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అవసరం ఉంది. ఇట్లా వస్తలేదు కానీ రేపన ఈ మహానుభావుడు వచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నాం.
तेलंगाना में हमने आपको गारंटी दी थी, उनको हमने पूरा करके दिखाया।
ఏం దీది,
ప్రజలకు మేము గ్యారంటీలు ఇచ్చాము, పూర్తి చేసి చూపించాము.
ఈ ప్రజల దగ్గరికి పోయి నువ్వు గిట్ల చెప్పినావు అనుకో, నువ్వు వాడాడు స్టేజ్ మీద మాట్లాడుతున్నావు కానీ షర్క్ చెప్పులు పొరక మాటలు పట్టుకొని ఏమంటే పడతారు రాహుల్ గాంధీ, గుర్తుపెట్టుకో. ఇంకా ఈయనకి ఈ తెలివే లేదు, ఈయన ప్రధానమంత్రి అంట. ఈయన ముఖానికి ఇటలీకి కావాల్సిందే నువ్వు ప్రధానమంత్రి, ఈయన కాలేవు, నీతో కాని పనిగా. నువ్వు ఇటలీలో అయితే ఈజీగా అవుతావు ప్రధానమంత్రి, ఎందుకంటే మన వ్యవహారం అంతా ఆనే ఉందంటగా.
ఇలా రాహుల్ గాంధీ చెప్తున్నా నిర్మల్ మీటింగ్ లో, రాహుల్ గాంధీ నిర్మల్ మీటింగ్ లో ఏం చెప్తున్నాడంటే ఆల్రెడీ మహిళలకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఐదు రెండు వేల ఐదు వందలు వేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాడు. రాలేదా?
సో ఈ విధంగా నడుస్తూ ఉందన్నమాట.